అభినయ శోభన మూడేళ్ల వయసులోనే నర్తకిగా మారి నాట్యమయూరిగా ఎదిగింది. ఎంత ఎదిగినా ఒదిగి ఉండే మనస్తత్వం, వన్నె తగ్గని అందం, చిన్న పిల్లలాంటి చలాకీతనం, ఇవన్నీ ఒక్కచోట ఉంటే కనిపించే రూపమే శోభన. ప్రముఖ నర్తకి శోభనకు ఇటీవల ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డు ప్రకటించింది. కొన్ని విశేషాలు మీకోసం. శోభన సొంత ఊరు తిరువనంతపురం. ట్రావెన్కోర్ సిస్టర్స్గా నాట్యంలోనూ నటనలోనూ ప్రసిద్ధిగాంచిన లలిత, పద్మిని, రాగిణిలకు మేనకోడలు. చిన్నప్పటి నుంచి నాట్యం అంటే ఎంతో ఇష్టం. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కళార్పణ పేరిట చెన్నైలో నాట్య పాఠశాలను ఏర్పాటు చేసి భరతనాట్యంలో శిక్షణ ఇస్తోంది. కళారంగంలో ఆమె చేసిన సేవలకు గుర్తింపుగా రెండు వేల ఆరులో కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారంతో గౌరవించింది. తాజాగా కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారాన్ని ప్రకటించింది. శోభనకు నాట్యం చేసేటప్పుడు ఎవరైనా రికార్డ్ చేస్తే చాలా కోపం. శోభనకు థాయ్, చైనీస్ వంటకాలు బాగా ఇష్టం. మంగళనాయకి సినిమాతో ఉత్తమ బాలనటిగా అవార్డు అందుకున్నది నాలుగేళ్లకే. ఏప్రిల్ పద్దెనిమిది అనే మలయాళ చిత్రంలో హీరోయిన్గా కనిపించింది. మణి చిత్రతారు అనే మలయాళ చిత్రంలో ద్విపాత్రాభినయంతో మెప్పించింది. ఉత్తమ నటిగా జాతీయ అవార్డు అందుకుంది. మిత్ర my friend అనే ఇంగ్లీష్ చిత్రంలో నటనకు మరోసారి జాతీయ పురస్కారాన్ని సాధించింది. పెళ్లి మాత్రమే సంతోషాన్ని ఇవ్వదు, జీవితంలో చాలా విషయాలు సంతోషాన్ని ఇస్తాయి. నేను ఒంటరిగా చాలా సంతోషంగా ఉన్నా. ఎప్పటికైనా ఒక సినిమా డైరెక్ట్ చేయాలని ఉంది. నా దుస్తులను నేనే డిజైన్ చేసుకుంటాను. నా దుస్తులే నా అందాన్ని రెట్టింపు చేస్తున్నాయి అనుకుంటా అని శోభన తన అభిప్రాయాన్ని వెల్లడించింది. భవిష్యత్తులో ఆవిడ చక్కటి చిత్రాలు తీయాలని ఆశిస్తూ.